దర్గాలంటే ఏంటి? ప్రతి హిందూ తెలుసుకోవాల్సిన విషయం అని గుర్తుపెట్టుకోండి. ఈ పోస్ట్ చదవకపోతే మోసపోతూనే ఉంటా. దేవు దుర్బల ఘాతుకప్పుడు మనల్ని దేవుడు కూడా బాగు చేయలేడు. దర్గాలో ఉండేది హజ్రత్లు అంటే మన హిందూ పూర్వీకులను హత్యలు, మానభంగాలు, హిందూ దేవాలయాల ధ్వంసం చేసే రాక్షసుల సమాధులు. ఇప్పట్లో బాగా చదువుకున్న PhD, MBBS, MTech చేసిన వారికి ఆయా కోర్సులకు సంబంధించి డిగ్రీ పట్టా లాంటివి అందజేస్తుంటారు. ముస్లిం ఆక్రమణదారులు పాలనలో ఉన్న సమయంలో ఎవరైనా ముస్లిం సైనికుడు గాని సైనికాధికారి గాని హిందువులను కనీసం 100 మందికి పైచిలుకు విచ్చలవిడిగా హత్యలు చేసి ఉంటే సైనికుణ్ణి, ఆ అధికారిని ఆ ముస్లిం రాజులు హజ్రత్ అనే బిరుదుతో సత్కరించి ఆ రాజు ఆస్థానంలోని ఏదైనా ప్రదేశానికి మెజిస్ట్రేట్ గా నియమించి అక్కడి పన్ను వసూళ్లు, పాలనా వ్యవహారాలను వారికి అందించేవాళ్ళు. అందుకే మీకు ఎక్కడైనా దర్గాలు కనిపిస్తే ఒకసారి చూడండి. అక్కడ వాళ్ళ పేరుకు ముందు హజ్రత్ అని రాసి ఉంటుంది. ఉదాహరణకు హజ్రత్ సయ్యద్, హజ్రత్ హుసేన్ ఆలం, హజ్రత్ అలీ ఖాన్, ఇలా దర్గాలకు పేర్లుంటాయి. ఈ హజ్రత్లు స్థానిక హిందూ యువతలపై విచ్చలవిడిగా అత్యాచారాలకు పాల్పడేవారు. చిన్న చిన్న ఆడపిల్లల్ని ఇంట్లోకి దూరి కుటుంబ సభ్యుల ముందే ఇంట్లోని పెళ్లి కాని ఆడపిల్లల్ని, వితంతువుల్ని ఎత్తుకుపోయేవారు. అందుకే హిందువులు బాల్య వివాహాలు మొదలుపెట్టారు. వితంతువులు సతీ సహగమనం చేసేవారు. కానీ మన చరిత్ర పుస్తకాలలో బాల్య వివాహాలు, సతీ సహగమనం దురాచారాలు అని చెప్పారు. కానీ అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో ఆ పరిస్థితిని చెప్పలేదు. మరి బుర్కా కప్పుకోవడం మతాచారం ఎందుకు అయింది? దురాచారం ఎందుకు కాలేదు? నలుగురిని పెళ్లి చేసుకోవడం, నలుగురిని కనడం ఎందుకు దురాచారం కాలేదు? మన చరిత్ర పుస్తకాలను రాసిన వారు కూడా ముస్లింలే. కావాలంటే గూగుల్లో "Who is first Indian education minister" అని టైప్ చేసి సెర్చ్ చేయండి. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అనే ముస్లిం పేరు వస్తుంది. ఆయన మక్కాలో పుట్టారు, మదర్సాలో చదువుకున్నారు. ఆయన 10 సంవత్సరాల 160 రోజులు భారతదేశ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఇది కూడా గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. వీళ్ళు మొఘలులు, బ్రిటిష్ వారు గొప్పవారు అని రాశారు తప్ప అసలు సిసలైన భారతీయ సంస్కృతి చరిత్రను, భారతీయ రాజుల గురించి పూర్తిగా లేకుండా చేశారు. వీరికి ఎవరి మీదైనా కన్ను పడితే అమ్మాయి వీరు పిలిస్తే తప్పక వెళ్లాల్సిందే. లేకపోతే పరిస్థితి వేరేలా ఉండేది. ఇంకా కొత్తగా పెళ్ళైన జంట వీళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాల్సి వచ్చేది. అలా ఆశీర్వాదాల కోసం వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు ఎవరైనా ఈ హజ్రత్లకు నచ్చితే అటువంటి ప్రతి అమ్మాయి ఒక్కతే పూజ పేరుతో మొదటి రాత్రి అతనితో గడపాల్సి వచ్చేది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో వీరు అవసరమైనప్పుడల్లా విచ్చలవిడిగా వసూళ్లకు, దోపిడీలకు పాల్పడుతూ ఉండేవారు. హిందువుల ముఖ్యంగా వాళ్ళు కష్టపడి సంపాదించిన సంపదను దేవాలయాలలో దాచుకునేవారు. వీళ్ళు ఆ దేవాలయాలను కూడా వదలకుండా దోపిడీ చేసేవారు. అడ్డు వచ్చిన వారిని చంపేసేవారు. ఉదాహరణ వేములవాడ రాజన్న దేవాలయం హజరత్ సయ్యద్ కాజా అనేవాడు శివరాత్రి రోజున వేములవాడలో పూజలు జరుగుతున్న సమయంలో శివలింగంపై మూత్ర విసర్జన చేశాడు. అది చూసిన అక్కడి భక్తులు వాడిని చంపేశారు. అప్పట్లో ముస్లిం రాజులు పరిపాలనలో ఉన్న సమయంలో అక్కడికి ముస్లిం రాజు వచ్చి అతడి శవాన్ని అక్కడే పూడ్చిపెట్టి, మీరు ముందు సమాధిని దర్శించిన తర్వాతే మీ దేవుడి దర్శనానికి వెళ్ళాలని, అలా మొఘలుల కాలంలో అక్కడ సూఫీ దర్గా వచ్చింది. పీకల మీద కత్తులు పెట్టి మొక్కేలా చేశారు. బానిసత్వాన్ని అలవాటు చేశారు. అది ఇప్పటికీ అలాగే మన రక్తంలో ఉండిపోయింది. అలా ఏర్పడ్డవే ఈ ముస్లిం దర్గాలు. ఆ ప్రాంతంలో ఉండేవారు ఆ దర్గాకి దినాల నాడు డబ్బులు సమర్పించడం, పూజలు చేయటం లాంటివి చేసి ఆ హజరత్ దర్గాల పైన తమ భయభక్తులు, గౌరవ మర్యాదలు చాటుకునేవారు. ఇదే పద్ధతి ఇప్పటికీ దేశంలో చాలా చోట్ల కొత్తగా పెళ్లైన జంట ఏదైనా కోరికలను వాళ్ళు మొక్కులు మొక్కుంటూ అక్కడికి వెళ్తే తమ కోరికలు నెరవేరి తమకు అంతా మంచి జరుగుతుందని భ్రమపడుతూ ఉంటారు. నిజాముద్దీన్ దర్గా, దాని పేరుతో ఉన్న స్పెషల్ ట్రైన్ గురించి నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ మీకు తెలియదా? ఈ దర్గాలకు వెళ్లడం అచ్చంగా హిందూ బానిసత్వ లక్షణం. దర్గా గురించి తెలుసుకున్నాం కనుక ఇప్పటి నుండి దర్గాలకు వెళ్లడం మానుకుందాము. ఈ విషయాన్ని మన హిందువులందరికీ తెలియచేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.